హాయ్ అండి, సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు వచ్చేస్తాయి. మామిడికాయలతో రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఈ రోజు నేను చేసే డిష్ పేరు నాకు కూడా కరెక్ట్గా తెలియదండి. తెలిస్తే కింద కామెంట్లో పెట్టండి. నేనైతే ఇప్పుడు మామిడికాయతో తయారు చేస్తున్నాను. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని దాన్ని మొత్తం తొక్క ఫీల్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకొని నెక్స్ట్ అడ్డుగా కట్ చేసుకోవాలండి. మీకు ఇష్టం అండి, పొడవుగా కావాలంటే పొడవుగా కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే చిన్నగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. నేను తీసుకున్నది కలెక్టర్ కాయ అండి. ఈ విధంగా పీసులు కట్ చేసుకున్న తర్వాతను ఇప్పుడు మొత్తం ఒక లోతుపాటి గిన్నెలో వేసుకోవాలి. కలపడానికి ఫ్రీగా ఉంటుందని నేను మామూలు గిన్నెలో వేసుకొని కలుపుతున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాతను ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోనే మొత్తం అన్నీ వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా చూసి వేసుకోండి, మరీ ఎక్కువైనా కడుపు మంట వచ్చేస్తుంది. బెల్లము 2 స్పూన్లు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, నాకు సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఈ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసిపోతుంది అన్నమాట. బెల్లం కూడా బాగా కరిగిపోతుంది. కరిగిపోయే వరకు మనం పావుగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని పావుగంట తర్వాతను మీకు చూపిస్తాను. చాలా బాగా ఊరుతుంది, బెల్లం కూడా కరిగిపోతుందండి. ఇదిగో చూసారా, పావుగంట తర్వాత బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది. వాటర్ మొత్తం రిలీజ్ అవుతుందన్నమాట. బెల్లం వాటర్ నెక్స్ట్ ఆయిల్ ఈ విధంగా కలిసిపోయి ముక్క కూడా బాగా ఊరిందన్నమాట. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా చిన్నోడికైతే చాలా ఇష్టం. ఇప్పుడు కూడా వాడు చేయమంటేనే నేను చేశానండి, వాడి కోసమే. చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతేని. ఈ విధంగా చేసుకొని తింటామండి. సమ్మర్లో ఎక్కువ మామిడికాయలు ఉంటాయి కాబట్టి ఆ టైంలో మనం ఎలా కావాలంటే అలాగ మామిడికాయతో ఏ రకం కావాలన్నా చేసుకోవచ్చండి. Okay friends, bye.